South India Shopping Mall Christmas, New Year, Sankranti shopping celebrations ఘనంగా నిర్వహిస్తున్నారు. ప్రత్యేక డిస్కౌంట్లు, కాంబో ఆఫర్లతో పాటు లక్కీ డ్రాలో విలువైన బహుమతులను కొనుగోలుదారులకు అందిస్తున్నారు. తొలి లక్కీ డ్రాను జగదాంబ, గాజువాక షోరూంలలో కస్టమర్ల సమక్షంలో తీసి విజేతలకు బహుమతులను అందజేశారు.
నాణ్యమైన వస్త్ర సోయగాలు నమ్మకమైన ధరలకు South India Shopping Mall care of అడ్రస్గా మారింది. ఏడేళ్లుగా వినియోగదారుల ఆదరాభిమానాలు చూరగొంటున్న సౌత్ ఇండియా షాపింగ్ మాల్ సరికొత్త వస్త్ర సోయగాలతో వినియోగదారులను మరింత ఆకట్టుకుంటోంది. కుటుంబంలోని అందరికీ సరిపడే వస్త్రాలను అందుబాటు ధరల్లో అందిస్తోంది. పట్టు చీరల విభాగంలోని కలెక్షన్ అతివల మనసు దోచుకుంటోంది. Men's wear, kids wear, youth fashions, women collection, సాంప్రదాయ వస్త్రాలు, మోడర్న్ గార్మెంట్స్ ఇలా వన్ స్టాప్ షాపింగ్గా సౌత్ ఇండియా షాపింగ్ మాల్ నిలుస్తోంది. Christmas, new year, Sankranti festival సందర్భంగా లక్కీ డ్రాలు, బంపర్ డ్రాల ద్వారా 5 కోట్ల విలువైన బహుమతులను వినియోగదారులకు అందిస్తున్నారు. డిసెంబర్ 9 నుండి జనవరి 15వ తేదీ వరకు షాపింగ్ చేసేవారికి ప్రతి శనివారం లక్కీ డ్రాలతో పాటు క్రిస్మస్, సంక్రాంతిలకు బంపర్ డ్రాలు నిర్వహిస్తున్నారు. జగదాంబ సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో నిర్వహించిన తొలి లక్కీ డ్రాలో కస్టమర్లతోనే డ్రా తీయించి 20 మందికి టీవీలు, 20 మందికి వెండి గ్లాసులు, 20 మందికి వెట్ గ్రైండర్స్, 20 మందికి స్మార్ట్ వాచెస్ను బహుమతులుగా అందజేశారు.
ఒక్కటే ఒక్కటే నాన్న, చూడు నాకే వచ్చిన చూడు నాన్న. ఓకే, ఎవర లక్కీ విన్నర్? జి హరీష్ గారు, congratulations. Coupon number 692948, contact number 8333942559. Bumper prize పొందండి. కొంచెం ఫాస్ట్ ఫాస్ట్ గా తీద్దాం. ఓ, మరి పేరు అర్థం కావట్లేదు. వివిఎం కూపన్ నెంబర్ అయితే 247422. కాంటాక్ట్ నెంబర్ కూడా అర్థం కావట్లేదు, ట్రై చేద్దాం. 19 అండి, silver glasses, last glass 20th glass ఇది.
గాజువాక సౌత్ ఇండియా షాపింగ్ మాల్లోనూ అదే జోష్ నెలకొంది. షాపింగ్ చేసిన కస్టమర్లకు లక్కీ డ్రాలో ఐదుగురికి టీవీలు, ఐదుగురికి వెండి గ్లాసులు, ఐదుగురికి వెట్ గ్రైండర్లు, ఐదుగురికి స్మార్ట్ వాచ్లు బహుమతులుగా ఇచ్చారు.
కలపండి ఒకసారి. కస్టమర్స్ అందరూ వచ్చి కలపండి, పర్వాలేదు. రండి సార్, ఎవరైనా వచ్చి కలపండి. మీరు వచ్చేయండి అమ్మా. ఒక కూపన్ తీయమ్మా చిన్న.
కంగ్రాట్స్ రమ్య గారు. Coupon number 257572, Ramya గారు.
చప్పట్లు కొట్టాలి.
మూడవ విజేత నందిని గారు అండి. కంగ్రాచులేషన్.
చూడాలి, మీరే చెప్పండి సార్. నవీన్. ఓకే. సార్.
వినియోగదారుల నమ్మకాన్ని చూరగొంటూ నాణ్యమైన వస్త్రాలను అందుబాటు ధరల్లో అందిస్తున్నామని South India Shopping Mall regional manager Naveen Kumar, Gajuwaka branch manager Eshwar తెలిపారు. క్రిస్మస్ సంక్రాంతి సేల్ సందర్భంగా ప్రత్యేక ఆఫర్లు, స్పాట్ గిఫ్ట్లు, లక్కీ డ్రాల ద్వారా విలువైన బహుమతులు అందిస్తున్నామని అన్నారు. 2 బంపర్ డ్రాల్లో 5 ఆల్టో కార్లను బంపర్ బహుమతులుగా ఇస్తున్నామని చెప్పారు. కొనుగోలుదారులు ఫెస్టివ్ షాపింగ్ చేసి ఆఫర్లు, బహుమతులు సొంతం చేసుకోవాలని కోరారు.
ఏడేళ్ళుగా మమ్మల్ని ఆదరిస్తున్న కస్టమర్లందరికీ ధన్యవాదాలండి. మీరు మా మీద పెట్టుకున్న నమ్మకాన్ని మేము ఎప్పుడు కూడా వమ్ము చేయలేదు. మీరు పెట్టుకున్న నమ్మకం ప్రకారంగా ఎప్పటికప్పుడు కొత్త ఫ్యాషన్స్, కొత్త ప్రోడక్ట్స్ని, కొత్త డిస్కౌంట్స్, కొత్త కొత్త ఆఫర్లతో మిమ్మల్ని అలరిస్తూనే ఉన్నాము. ఈ సంవత్సరం కూడా పండక్కి సీజన్ కావాల్సిన క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి పండుగలకు కావాల్సిన అన్ని రకాల వస్త్రశ్రేణి సిద్ధం చేసి ఉంచామండి. వాటిలన్నిటి మీద కూడా మినిమం 10% నుండి అప్ టు 50% ఆఫర్స్ మరియు కాంబో ఆఫర్స్, వీటితో పాటుగా లక్కీ డ్రాలో గెలుపొందే అదృష్టాన్ని కూడా మీరు పొందొచ్చండి. ప్రతి లక్కీ డ్రా అనేది ప్రతి 500 రూపాయల కొనుగోలు పైన ఒక కూపన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ లక్కీ డ్రా ప్రతి శనివారం మన షాపింగ్ మాల్ ప్రిమిసెస్లోనే 9 గంటలకు కస్టమర్ల సమక్షంలో కస్టమర్ చేత డ్రా తీయబడుతుందండి. ఈ లక్కీ డ్రాలో గెలుపొందిన విజేతలందరికీ కూడా ఈ బహుమతులు అనేది కూడా కస్టమర్ల సమక్షంలోనే అందించడం జరుగుతుంది. ఈ లక్కీ డ్రాలో మీకు ఒక 20 32 ఇంచ్ టెలివిజన్స్, ఒక 20 సిల్వర్ గ్లాసెస్, ఒక 20 వెట్ గ్రైండర్స్ మరియు ఒక 20 స్మార్ట్ వాచెస్ ఈ ఎవ్రీ వీక్ లక్కీ డ్రా తీయబడుతుందండి అప్ టు పొంగల్ వరకు. ప్లస్ దీంతోపాటు క్రిస్మస్ రోజున బంపర్ డ్రా ఒకటి ఉందండి, మరియు సంక్రాంతి రోజున బంపర్ డ్రా ఉంది. ఈ బంపర్ డ్రాలో మీకు ప్రతి వారం తీసే బహుమతులే కాకుండా విజేతలకి మారుతి ఆల్టో కార్స్ కూడా అందించడం జరుగుతుంది. సో కస్టమర్లకి రెండు రకాలుగా బెనిఫిట్ అండి. మన దగ్గర షాపింగ్ చేయటం వల్ల డిస్కౌంట్ రూపంలో బెనిఫిట్ పొందొచ్చు మరియు ఈ గిఫ్ట్ రూపంలో కూడా బెనిఫిట్ పొందొచ్చు లక్కీ డ్రాలో. సో కస్టమర్లందరూ కూడా మీ ఫ్యామిలీ మొత్తానికి కావలసిన వస్త్రాలన్నీ కూడా పండగకి సంబంధించింది మా షాపింగ్ మాల్లో ఒకే చోట అందరికి ఫ్యామిలీ అంతటి కూడా షాపింగ్ చేయగలరని కోరుకుంటున్నాం.
సౌత్ ఇండియా షాపింగ్ మాల్ కస్టమర్లందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ప్రతి సంవత్సరం కూడా మనం ప్రత్యేకమైన ఆఫర్లతో పాటు రకరకాల స్పాట్ గిఫ్ట్ అని, లక్కీ డ్రా అని ఇలా ప్రతి ఏడు మనం నిర్వహించడం మనకున్న ఆనవాయితీయే. ఈ ఆనవాయితీలో భాగంగా ఈ 2023-24 క్రిస్మస్ మరియు సంక్రాంతి సీజన్కి సంబంధించి మా యాజమాన్యం నిర్వహించిన ఈ లక్కీ డ్రా ఒకటి నిర్వహించారండి. క్రిస్మస్ మరియు సంక్రాంతి వరకు మనకు 5 వీక్లీ డ్రాలు మరియు ఒక బంపర్ డ్రా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. 5 వీక్లీ డ్రాలో మొదటి భాగంగా ఈరోజు ఇక్కడ లక్కీ డ్రా తీయడం జరిగింది. ఈ యొక్క లక్కీ డ్రాను మా కస్టమర్లందరూ కూడా ఇంతగా ఆదరించినందుకు వారికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. అలాగే మిగిలిన 4 వీక్లీ డ్రాలను కూడా విజయవంతం చేసి, బంపర్ డ్రాను కూడా విజయవంతం చేసి, మరింత మరింత ప్రతి డ్రాకు కూడా ఇది మన కస్టమర్లకు బాగా చేరుకునేలాగా వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సౌత్ ఇండియా షాపింగ్ మాల్ కొనుగోలుదారులతో కోలాహలంగా మారింది. ఫెస్టివ్ షాపింగ్కు వన్ స్టాప్ డెస్టినేషన్గా సౌత్ ఇండియాని ఎంచుకుంటున్నారు. ఇక్కడ షాపింగ్ చేయడం సరికొత్త అనుభూతినిస్తుందని వినియోగదారులు చెబుతున్నారు.